శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో విద్యా ఉపకరణాల పంపిణీ. శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ ఆధ్వర్యంలో సంస్థ కోశాధికారి సిరిప్రగడ వసంత జన్మదినోత్సవం సందర్భంగా నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని సుందరయ్య కాలనీలో గల అంగన్వాడీ కేంద్రంలోని చిన్నారులకి విద్యా ఉపకరణాలని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో శ్రీ భక్తాంజనేయ సేవా సంస్థ అధ్యక్షుడు సిరిప్రగడ శ్రీనివాస శర్మ, ముఖ్య సలహాదారులు తెలంగాణ రాష్ట్ర ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రుద్రాక్షి నరసింహ, సహాయ కార్యదర్శి మాదా సైదులు, రాము, అంగన్వాడీ టీచర్ కె సుజాత తదితరులు పాల్గొని స్వీట్స్, నోట్బుక్స్, పెన్లు, పెన్సిల్స్ మరియు తదితర విద్యా సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ సందర్భంగా భక్తాంజనేయ సేవా సంస్థ కార్యవర్గ సభ్యులు మాట్లాడుతూ తమ సేవా సంస్థ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అందులో భాగంగానే తమ సేవా సంస్థ కోశాధికారి సిరిప్రగడ వసంత జన్మదినం సందర్భంగా విద్యా సామాగ్రి పంపిణీ చేయడం సంతోషంగా ఉందని అన్నారు. ఈ సేవా కార్యక్రమాలకి సహకరిస్తున్న దాతలకి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే సిరిప్రగడ వసంత ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆకాంక్షించారు.
మేడం ఒకసారి మీరు కూడా ఇవ్వండి. ఇంకా తీసుకో. ఈరోజు శ్రీ భక్తాంజనేయ స్వామి సేవా సంస్థ సందర్భంగా మరి పిల్లలకు పలకలు, నోట్బుక్స్లు, పెన్నులు, పెన్సిళ్ళు, మరి తినుబండారం ఇవ్వడం జరిగింది. ఈరోజు మా భక్తాంజనేయ సేవా సంస్థ కోశాధికారి అది పుట్టినరోజు సందర్భంగా మరి ఈరోజు చేయడం జరిగింది. ఆ విధంగా మేము మా సంస్థ ద్వారా గత రెండు వేల పదిహేను నుంచి అన్ని కార్యక్రమం చేస్తున్నాం. గవర్నమెంట్ స్కూల్లో ప్యాడ్లు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా వృద్ధులకు, అనాథలకు చీరలు పంపిణీ కార్యక్రమం చేస్తున్నాం. మరి అదేవిధంగా అంగన్వాడీ స్కూళ్ళలో ఇప్పుడు ఇంతకుముందు మరిగూడెంలో, ఆర్జాలబాయిలో కార్యక్రమం చేశాము. ఇంకా దాతలు సహకరిస్తే ఇంకా ముందుకు చాలా కార్యక్రమం చేసాము. అదేవిధంగా ఉగాదికి పంచాంగ ఆవిష్కరణ కూడా మేము చేస్తూ ఉంటాం ప్రతి సంవత్సరం లెక్కన. ఈ సంవత్సరం కూడా మేము పంచాంగ ఆవిష్కరణ చేస్తాము. అదేవిధంగా మా కార్యక్రమానికి అందరూ సహకరించిన వారికి ధన్యవాదాలు. దాత కూడా మాకు బాగా సహకరిస్తే ఇంకా ముందు మంచి మంచి కార్యక్రమం చేస్తాం.
శ్రీ భక్తాంజనేయ సేవా సంస్థ ఆధ్వర్యంలో సుందరయ్య కాలనీలో అంగన్వాడీ కేంద్రంలో పిల్లలకు బల్పలు, పలకలు, స్వీట్లు, పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ యొక్క సందర్భం ఏంటంటే శ్రీ భక్తాంజనేయ సేవా సంస్థ యొక్క కోశాధికారి శ్రీప్రగడ వసంత గారి జన్మదిన సందర్భంగా ఈరోజు పిల్లలకు అన్ని సా సామాగ్రి ఇవ్వడం జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క సంస్థకు సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.